నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. కోనసీమ తిరుమల వాడపల్లి వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాలు వచ్చే నెల 10వ తేదీ నుంచి జరగనున్నాయని, ఈ బ్రహ్మోత్సవాలకు అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చే అవకాశం ఉందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. ఆయన ఆలయం వద్ద జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలను పరిశీలించారు. వకులమాత అన్నదాన భవన కేంద్రం నూతనంగా నిర్మించనున్న రథశాల, కోనేరు, నూతనంగా ప్రారంభించిన 50 క్యూలైను, పార్కింగ్ తదితర ప్రదేశాల్లో జరుగుతున్న పనులను పరిశీలించారు. అన్నదాన కేంద్రం వద్ద భక్తులతో మాట్లాడి భోజనాలు ఎలా ఉన్నాయో అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ గత శనివారం రెండవ శనివారం కావడంతో రికార్డు స్థాయిలో 1,00,000కు పైగా భక్తులు వాడపల్లి విచ్చేశారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్యచక్రధర్రావు, ముదునూరి వెంకట్రాజు, కాయల జగన్నాథం, కూటమి నాయకులు, గ్రామస్తులు, ఆలయ సిబ్బంది పాల్గొన్నారు.
దర్శనాలు అవి బాగానే జరిగాయా?
నేను 15 సార్లు వచ్చానండి. బానే ఉంది అంతాను.
మీకు ఎలా అనిపించింది?
బాగుందండి. అంతా ఇంకా డెవలప్ చేస్తున్నారు. వచ్చినప్పటికి ఇప్పటికి బాగా డెవలప్.
చేసుకుంటూ వెళ్తున్నారు అంటే మరి ఈ మధ్య కాలంలోనే ఎక్కువ ఆదరణ వచ్చారు.
అవునండి. నేను 15 వారాలు వచ్చాను. అంతా డెవలప్ చేస్తున్నారు.
అవకాశం ఉన్నంత మేరకి కష్టపడి చేస్తున్నారు.
బానే ఉందండి.
అయినా కానీ వచ్చిన వాళ్ళకి అన్ని సంతృప్తిగా చేయగలిగే పరిస్థితి లేదు.
ఎందుకు గుళ్ళో చేయలేనంటే ఎందుకు చెప్తున్నారు?
అవునులేండి. అంటే శనివారం బాగా క్లోజ్
కొంతకాలం ఇదప్పుడు అన్ని సర్వవుతాయి. రూములు, డార్మెటరీస్ అన్నీ వస్తాయి.
చాలా నేను ఫస్ట్ వచ్చిన వారానికి ఇప్పటికి చాలా తేడా ఉంది. అన్నీ మారిపోయాయి. బాగుంది.
శనివారాలు కూడా దొరకడం మీద బాగుందా? అలాగే ఉందా?
బాగుందండి.
కోనసీమ తిరుపతి వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క సన్నిధిలో ఈరోజు ఉదయం ఇక్కడ జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా సమీక్షించడానికి నేను వచ్చి ఇక్కడ జరుగుతున్న పనులన్నింటినీ కూడా పరిశీలించడం జరిగింది. పెద్ద ఎత్తున ఇక్కడ కార్యక్రమాలన్నీ కూడా శరవేగంతో పూర్తి చేయడానికి అధికారులు, ఇక్కడ ఉన్న పెద్దలు అందరూ కూడా వారి కృషి వారు చేస్తూ ఉన్నారు. వకులమాత భవనం కూడా తొందరలోనే అది వినియోగులకు తేవాలని తెలియజేయడం జరిగింది. దానికి ఎప్పటికే సెంట్రలైజ్ ఎడ్యుకేషన్ కోసం, డైనింగ్ మెటీరియల్స్ కోసం పశ్చిమ గోదావరి జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ వాళ్ళు, భారతీయ విద్యాభవన్ వారు కూడా దానికి తగ్గ ఖర్చు అంతా కూడా వారు ఏర్పాటు చేయడం కోసం కూడా ముందుకు రావడం జరిగింది. అదేవిధంగా ఆ పక్కనే ఒక డార్మెటరీ కూడా ఏర్పాటు చేయాలి, దానికి కూడా శాంక్షన్ అయి ఉంది. ఈ యొక్క వకులమాత భవనం పూర్తయిన తర్వాత డార్మెటరీని కూడా టెండర్ పిలిపించి 1,25,00,000 రూపాయలతోటి డార్మెటరీ భవనాన్ని కూడా నిర్మాణం చేయడం జరుగుతుంది. అదేవిధంగా వకులమాత భవనం మరొక పక్క ఒక 54 రూములు, 4 డార్మెటరీస్తో కలిపి 12 కోట్ల రూపాయలతోటి ఇప్పుడు కమిషనర్ గారి దగ్గర ఫైలు పెండింగ్లో ఉంది. అది క్లియర్ అయిన వెంటనే అక్కడ 54 రూములు, 4 డార్మెటరీస్ వచ్చే విధంగా తొలి విడత రెసిడెన్షియల్ అంటే వచ్చే భక్తులు నివాసం ఉండే విధంగా కూడా ఏర్పాటు చేయడం కోసం కూడా ఆ కార్యక్రమం కూడా త్వరగా మొదలు పెట్టించడానికి కృషి చేస్తూ ఉన్నాం. మరి శరవేగంతో స్వామివారిని దర్శించుకోవడానికి ఈ జరుగుతున్న అభివృద్ధి వచ్చే భక్తులకు ఏమాత్రం కూడా సరిపెట్టలేని పరిస్థితులు ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రతి శనివారం 7 వారాల వెంకన్న 7 ప్రదక్షిణలు, 7 శనివారాలు దర్శించుకోవడానికి ఎక్కడెక్కడి నుంచో తండోపదండాలుగా భక్తులందరూ కూడా తరలి వస్తూ ఉన్నారు. గత శనివారం సెకండ్ సాటర్డే రావటం చాలా పెద్ద ఎత్తున ఒక రికార్డు స్థాయి భక్తులందరూ కూడా 1,00,000 పైగా భక్తులు ఇక్కడ స్వామివారిని దర్శించుకోవడం అనేది చాలా విశేషం. ఏనాడు చూడనటువంటి రికార్డు స్థాయి ఆదాయం కూడా ఆ రోజున దేవాలయానికి భక్తులు అందివ్వడం జరిగింది. కానీ ఇక్కడ దానికి తగ్గట్టుగా ఏర్పాటు చేయడం కోసం అనేక ప్రణాళికలు సిద్ధం చేస్తూ ఉన్నాం. ఇప్పటికే గుమ్మాలు వెడల్పు చేయడం ద్వారా భక్తులు ఇబ్బందులు లేకుండా గంటల తరబడి పట్టే దర్శనాన్ని చాలా తక్కువ సమయానికి ఈ యొక్క ఏర్పాట్ల ద్వారా సులువైంది. చాలా భక్తులు కూడా సంతోషంగా ఉన్నారు. అదేవిధంగా స్లాట్ల విధానం కింద కూడా తీసుకురావడం జరిగింది. చంటి పిల్లలకి, అదేవిధంగా గర్భిణీ స్త్రీలకి, ఆ చంటి పిల్లలతో పాటు తల్లులు కూడా దర్శనం చేసుకునేలాగా ఇంతవరకు ఒక స్లాట్ కింద దర్శనం ఏర్పాట్లు జరిగాయి. రేపు తొందరలోనే రెండవ స్లాట్ కూడా పెట్టి రెండు దశల్లో చంటి పిల్లల తల్లుళ్ళు లేదా గర్భిణీ స్త్రీ ఇటువంటి వారు ఫ్రీగా దర్శనం చేసుకునే విధంగా, సులువుగా దర్శనం అయ్యే విధంగా కూడా కొత్తగా అప్పుడు నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదే విషయాన్ని నేను డీసీ గారికి కూడా తెలియజేయడం జరిగింది. త్వరలోనే 2 స్లాట్ల కింద ఏమాత్రం ఇబ్బందులు పడకుండా చంటి పిల్లల తల్లులు ఫ్రీగా దర్శనం చేసుకునేలాగా ఇక్కడ ఏర్పాట్లు మొదలు పెట్టబోతా ఉన్నారనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా రేపు అక్టోబర్ 10వ తేదీ కదా, అక్టోబర్ 10వ తేదీ నుంచి బ్రహ్మోత్సవాలు కూడా ప్రారంభం కాబోతూ ఉన్నాయి. గత సంవత్సరం బ్రహ్మోత్సవాలు బ్రహ్మాండంగా జరిగాయి. దానిని తగ్గని రీతిలో తిరుపతిలో ప్రారంభమయ్యాయి. తర్వాత మన వాడపల్లి వెంకటేశ్వర స్వామి సన్నిధిలో కోనసీమ తిరుపతిలో రేపు అక్టోబర్ 10న ప్రారంభమయ్యే బ్రహ్మోత్సవాలకు తగిన ఏర్పాట్లు కూడా సిద్ధం కావాలనేది కూడా అధికారులతో మాట్లాడుకోవడం జరిగింది. ఇప్పటికే వారు ఒక ప్రణాళిక కూడా చేసుకుంటూ ఉన్నారనే విషయాన్ని కూడా నేను తెలియజేసుకుంటూ ఉన్నాను.